అందరికీ నమస్కారం. నేను అనంతపురం 4వ పట్టణ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. వేసవి సెలవులైనందున పిల్లలు చాలామంది ఇంటి దగ్గర ఉంటూ చాలామంది మైనర్ పిల్లలు వాహనాలు నడపడం మేము గమనించాము. పిల్లలకి మరియు తల్లిదండ్రులకి పోలీస్ తరఫున విజ్ఞప్తి, మైనర్ పిల్లలకి దయచేసి బైకులు ఇవ్వద్దు, అది తీవ్ర నేరం. అలా బైక్ నడిపిన మైనర్కి 5 సంవత్సరాల జైలు శిక్ష, సరే 5,000 రూపాయల జరిమానా. బైకు నడపడానికి ఇచ్చిన వ్యక్తులు కూడా 5,000 రూపాయలు ఉంటుంది. ఒకవేళ అది కనుక ఏదన్నా యాక్సిడెంట్ అయి నేరం అయితే ఆ బాబు అంటే ఆ మైనర్ పిల్లాడి యొక్క చదువు పాడైపోతుంది. అలా నడపడానికి ఇచ్చిన తల్లిదండ్రుల యొక్క లైసెన్స్ని కూడా సస్పెండ్ చేస్తారు. ఆ వాహనం యొక్క రిజిస్ట్రేషన్ కూడా రద్దుపరుస్తారు. దయచేసి తల్లిదండ్రులు అవగాహన కలిగి మైనర్ పిల్లలకు వాహనాలు నడపడానికి ఇవ్వద్దని కోరుతున్నాము. అలానే కొంతమంది ట్యూషన్స్కి కాలేజీకి వెళ్ళేదానికోసం వాళ్ళు కొద్దిగా మాకు ఎట్లా అని అడుగుతున్నారు. సో 16 సంవత్సరాలు నుండి 18 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి తక్కువ సీసీ అంటే 30 km మించి స్పీడ్ పోని ఎలక్ట్రిక్ వెహికల్స్, బ్యాటరీ వెహికల్స్ని వాళ్ళు నడుపుకోవచ్చు. కొన్ని బ్యాటరీ వెహికల్స్కి అయితే లైసెన్స్ కూడా అవసరం లేదు. సో అటువంటి ఈ బైక్స్ తీసుకోవచ్చు. ఒకవేళ 16 to 18 years మధ్య వాహన.com ద్వారా తక్కువ HP, తక్కువ స్పీడ్ వెళ్ళే వాహనాలకు కూడా లైసెన్స్ ఇస్తారు, అవి తీసుకోవచ్చు. కానీ 50 అండ్ అబోవ్ సీసీ బళ్ళని ఆ పిల్లలు నడపకూడదు. చాలామంది పిల్లలు నడుపుతున్నారు. మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ఆ బళ్ళని సీజ్ చేసి ఆర్టీఓ వారికి పంపడం జరుగుతుంది. అలా పంపినప్పుడు డ్రైవింగ్ లైసెన్సే కాకుండా ఇన్సూరెన్సు, రిజిస్ట్రేషను, హెల్మెట్ ఇవన్నీ కూడా దాంట్లో పరిగణలోకి వస్తాయి. మరొకటి, హెల్మెట్ గురించి పదే పదే చెప్తున్నాము. చాలామంది హెల్మెట్ పెట్టుకున్నందువల్ల రోడ్డు ప్రమాదాలకు గురై యాక్సిడెంట్లో చనిపోతున్నారు. దయచేసి అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిగా కోరుతున్నాము. మరొక ముఖ్య విషయము, డ్రంక్ అండ్ డ్రైవ్. చాలామంది మద్యం తాగి వాహనాలు నడపటము, ఆ మద్యం తాగి ఆ మత్తులో వాహనం నడుపుతుంటే అతను వాహనం వెళ్ళిన ఆ రోడ్డు అంతా కూడా రిస్కు, ప్రజలకు ప్రమాదం. అలా మద్యం తాగి వాహనం నడపటం డేంజర్. అటువంటి వారి మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతిరోజు 3-4 వెహికల్స్, 2-3 వెహికల్స్ పట్టుకుంటున్నాము. గతంలో 2,000 రూపాయలు ఫైన్ ఉండేది, ఇప్పుడు అది 10,000 రూపాయలు ఫైన్ అయింది. కాబట్టి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు లైసెన్స్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా వెళ్తే అది ఇంకా ఎక్కువ ఫైన్ విధించే అవకాశం ఉంది. కాబట్టి మద్యం సేవించి వాహనాలు నడపటం మీద మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. అటువంటి వాటికి పాల్పడదని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.